ఓ నమో శ్రీ లక్ష్మి వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి భద్రం మృత్యుర్మృత్యుర్ నమ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాసులకు ఎలా ఉంటాయో తెలుసుకుందాం జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడ ఉన్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు మరి కర్కాటక రాశిలో బుధుడు రాశిలో కేతువు అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు మీనరాశిలో శని మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మన ఎలా ఉంటుంది ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవైడ్ చేస్తాం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మనం ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం ఆ విధంగా గ్రహాలు ఇప్పుడు కూడా జ్యోతిష్యం అంటే కాంతిని ఇచ్చేది మనల్ని నడిపించేది మనం చూసుకుని నడిచేది ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి తప్పనిసరిగా ముందుగా మనం మేష రాశి గురించి జూలై మేలలో ఎలా ఉందో తెలుసుకుందాం వృష్టి రాశి ఈ వృషిక రాశి వారి గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి చూసినట్లయితే మరి దశమ స్థానంలో కుజుడు లగ్నాధిపతి దశమ స్థానంలో సింహరాశిలో ఉన్నాడు మరి నవమ స్థానంలో మనకి ఉన్నాడు మరి శుక్రుడు మిగిలినటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది అంటే మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు చిన్న చిన్న పదవులు పొందే అవకాశాలు కూడా కనపడుతున్నాయి నామినేట్ పోస్టులు అంటారే ప్రభుత్వం చేతి ఏదైనా ప్రభుత్వ సంబంధమైనటువంటి పోస్టులు తీసుకునే అధికారాలు కనపడుతున్నాయి గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆర్థికమైన ఇబ్బందులు తగ్గుతాయి రాజకీయ పరంగా మంచి గౌరవం పెరుగుతుంది వృత్తుల పరంగా అన్ని వృత్తుల్లో చక్కని అవకాశాలు లభిస్తాయి కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి అనుకూలంగా ఉన్నది వ్యాపారపరమైన ఆర్థిక కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా లోహ యంత్ర వాహన లాభాదేవి చాలా అనుకూలంగా ఉంది అంతేకాకుండా షేర్స్ ఐటీ రంగం వీరికి మరి కాస్త ప్రోత్సాహకరంగా కనబడుతోంది మొత్తం మీద ఈ ఉసిర వారికి మొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా బ్రహ్మాండంగా ఉన్నది వెళ్ళచ్చు ప్రతి చాలా ధైర్యంగా చేయవచ్చు అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం అనుకున్నంత ధనం దాచేటువంటి పరిస్థితులు అయితే కనపట్టలేదు వచ్చిన ధనం అంతా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి అందుచేత ఈ రాశి వారు గురుగ్రహం యొక్క ప్రీతి కోసం దక్షిణామూర్తిని బాగా పూజించాలి రోజు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని వినండి దగ్గరలో ఉన్నటువంటి శివక్షేత్రాల్ని దర్శించండి సోమవార నియమం పెట్టుకోండి ఆ చంద్రశేఖరుని ఆరాధించండి ప్రతి పనిని శ్రద్ధతో చెయ్యండి మరి సంఖ్యలో నాలుగు తొమ్మిది సంఖ్యలు వాడండి రంగుల్లో ఎరుపు గ్రీన్ కలర్స్ వాడండి ఆరాధనలో శివారాధన చేయండి దానాల్లో శనగల దానం చేయండి స్వీట్స్ దానం చేయండి ఈ విధంగా మొలకెత్తినటువంటి శనగలను కూడా ఆవు కూడా పెడుతూ మరి గురుగ్రహం యొక్క ప్రీతి కోసం శివారాధన మానకుండా చేయండి తద్వారా విజయాన్ని మీరు పొందగలుగుతారు ఏప్రిల్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది ధనురాశి ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు సప్తంలో శుక్రుడు అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి వివాహాది శుభ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు శివక్షేత్రాలను దర్శిస్తారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది వృద్ధుల పరంగా న్యాయవాదులు వైద్యులు కళారంగం వారు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ షేర్స్ ఐటి రంగం వారికి చేతువృత పని వారికి మెడికల్ వారికి కాస్త అనుకూలంగా ఉన్నది ఉన్నప్పటికీ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉండడం స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం ఒక పనికి ఒకసారి పెడితే దొరకపోయి మూడు సార్లు దరకడం ఇటువంటి ఇబ్బందులు మీకు కనబడుతూ ఉంటాయి అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు మీరు టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు ఇవన్నీ శాటిలైట్ ప్రభావం వల్లనే కలుగుతాయి మనం రాంగ్ రూట్ లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి అంచేత మనం కరెక్ట్ రూట్ లో వెళ్ళాలి అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు ఎక్కడ పెడితే అక్కడ సంతకాలు పెట్టడం అధికారులు కూడా ఏమి చూడకుండా సంతకాలు పెట్టడం గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం ఇవన్నీ కూడా అవివేకమవుతాయి ఇటువంటి తెలుగు తక్కువ పనులు మాత్రం ఈ రాశి ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు రాంగ్ డెసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు మీరు తీసుకునే నిధి కరెక్ట్ గా ఉండాలి విధి విహితంగా ఉండాలి రూల్ ప్రకారం ఉండాలి అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమి ఉండదు గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది సంఖ్యల్లో మూడు రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి దానాల్లో తెలదానం చేయండి వారాల్లో సోమవారం చేయండి సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి తెలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి నల్లని వస్త్రం కూడా ఇవ్వండి శని భగవానుడి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి స్వస్తి